ఫారిన్ బ్రీడ్స్ మన ఇండియన్ బ్రీడ్స్ కలిపి పెంచడం ఎందుకు పెంచుతున్నాం? అసలు మన ఫామ్ ఎందుకు పెంచాం? మనం యానిమల్స్ పెంచి వాటి నుంచి వాటిని అమ్ముకొని మార్కెట్ చేసుకుని మన ఆదాయం పొందడం కోసం పెంచుతున్నాం. ఫారిన్ బ్రీడ్స్ తీసుకొచ్చి పెంచితే మటన్ కాస్ట్కి వెళ్తుంది, కానీ మనకి ఆ ఫ్యాన్సీ రేట్ మన దాని మీద పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఎవరు చూడరు. మటన్ 900 రూపాయలకి వెళ్తుందా, 1000 రూపాయలకి వెళ్తుందా మార్కెట్లో, అంతే రేట్ వస్తుంది యానిమల్కి. యానిమల్లో 40 కేజీల మటన్ ఉండొచ్చు, 20 కేజీల మటన్ ఉండొచ్చు, కానీ ఆ కేజీల అదే మటన్ రేట్ అదే ఉంటుంది మన మార్కెట్ వెళ్ళినప్పుడు. అందువల్ల మనం ఫ్యాన్సీ వెరైటీ మన ఇష్ట ప్రకారం మనం పెంచుకుంటే అది వేరే, ఫ్యాన్సీగా మన సంతోషంగా పెంచుకోవడం అది వేరే విషయం. కానీ మార్కెట్ పరంగా చేయాలనుకుంటే మనకి మార్కెట్లో ఏ బ్రీడ్ మటన్ అయితే ఎక్కువ వెళ్తుంది, గొర్రె మటన్, గొర్రె జాతుల మటన్ వెళ్తుందా, జవాన్ వెళ్తుందా, మేకలు వెళ్తున్నాయా అని చూసుకొని మన మార్కెట్ ఏదైతే అందుబాటులో ఉందో దాని వరకు చేయడం మంచిది, శ్రేయస్కరం.